హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు పులివెందుల మరియు అనంతపురం మార్కెట్లో రెండు కూడా అప్డేట్ అయితే వచ్చేసినాయి. ఇక ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. రెండు మార్కెట్లు ఏంటివి ఒకటే వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో తెలుసుకుందాం. మొదటగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్టయితే అనంతపురం మార్కెట్కి వచ్చేసి ఈరోజు 34 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు 10,000 రూపాయలతో మొదలైంది. మధ్యస్థంగా మాత్రం 14,000 అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు. ఇక నిన్న మొన్నటి కంటే ఈరోజు రేట్ అయితే కొద్దిగా తక్కువగా అయితే పోయింది. ఈరోజు కేవలం 19,000 మాత్రమే ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్గా అయితే పోవడం అయితే జరిగింది. ఇక రెండోది ఏమిటంటే పులివెందుల మార్కెట్. పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు ఆ మార్కెట్కి వచ్చేసి 12 టన్నుల 120 కేజీలు మాత్రమే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే అక్కడ 10,000 రూపాయలతో నుంచి మొదలైంది. మధ్యస్థంగా 12,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే 15,000 అనేది పోవడం అయితే జరిగింది పులివెందుల మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో చూడండి. చివరిలో హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.